బాలకృష్ణది ఒక ఫేమస్ డైలాగ్ ఉంటుంది, అప్పుడు మెదల్ని నోర్లు ఇప్పుడు లేస్తున్నాయి ఏ అంటాడు. దాన్ని నేను రివర్స్లో చెప్దాం అనుకుంటున్నాను. అప్పుడు లేచిన నోళ్లు ఇప్పుడు మెదలటం లేదు ఏ. రవీంద్ర భారతిలో గానగంధర్వుడు బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టాలంటే ఆయన్ని ఒక ప్రాంతీయవాదిగా చిత్రీకరించి పృథ్వీరాజ్ అండ్ కో మొత్తం హల్చల్ చేశారు, సోషల్ మీడియాని బెంబేలెత్తించారు, విగ్రహం పెడితే కూల్చివేస్తామన్నారు. అంత హడావిడి చేసిన ఆ మనుషులు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అమెరికా కౌన్సులేట్ ఉన్న ఒక వీధికి డొనాల్డ్ Trump పేరు పెడతానంటే మాత్రం నోరు మూసుకుని కూర్చున్నారు. అందుకే అడుగుతున్నా, అప్పుడు లేచిన గొంతులు ఇప్పుడు లేవటం లేదు ఏ. డొనాల్డ్ Trump తెలంగాణ వాది, డొనాల్డ్ Trump Telangana ఉద్యమంలో పాల్గొన్నాడు, డొనాల్డ్ Trump తెలంగాణకి జై కొట్టాడు, డొనాల్డ్ Trump Telangana నుంచి యుఎస్ వెళ్తున్న వాళ్ళందరికీ వీసాలు ఫ్రీగా ఇస్తున్నాడు, అలాగే గ్రీన్ కార్డ్స్ కూడా ఆఫర్ చేస్తున్నాడు. అందుకే బాలసుబ్రహ్మణ్యం పరాయివాడు, డొనాల్డ్ Trump తెలంగాణకి ఆదర్శ పురుషుడు. ఎప్పుడైనా మనం ఏదైనా మాట్లాడితే ఆచి తూచి మాట్లాడాలి. గురువింద గింజ తన కింద నలుపుని చూసుకుని పక్క వాళ్ళని ఎక్కిరించాలి. మీకు నిజంగా తెలంగాణ మీద అంత గౌరవం ఉంటే ఆ డొనాల్డ్ Trump పేరును కూడా బహిష్కరించండి, మీ రేవంత్ రెడ్డిని ప్రశ్నించండి.